పెట్టుకుందాము. పొట్టిదాయి కాదమ్మా గట్టిదయము, అది ముగుడు కొట్టిన దొంగలకు లొంగదయము. పాము లోపల ఉంది, పాటలు పాడితే వస్తాయా?
సినిమా పాటలు బాగా విన్నారు.
దానికి నాగస్వరం వేస్తా పాట.
స్వర్ణం మీద పాటే.
మీ కళ్ళ మీ కంటికి గాని పాములు కనిపిస్తే మీరు చంపేస్తారు.
పాములంటే భయం
నా కంటికి పాములు గాని కనిపించిందా అది ఇంతలా ఉన్నా సరే పట్టుకుంటా.
కనిపిస్తే ఒక నాగిన పాట ఇక్కడ ఉంది, ఇక్కడ పెట్టా.
ఏది ఏయ్, దీని గొట్టం ఎక్కడికి పోయింది? దా బయటికి దా.
అది
పాట వేస్తే ఏమైనా వచ్చిందా?
పాటకి మాట అది
రావన్నా. నాగరాజా నాగుపామ ఎవరి మీద పడవద్దు, పిల్లల్ని పెద్దోల్ని వదిలేయి, ముదిరిపోతారు ముసలి వాళ్ళని సావదెంగు.
బయటికి రా వదిలేసి. అరే ముసలి వాళ్ళు నీకేం చేశారు?
వాళ్ళే ఇంట్లో ఉండకూడదు అన్నా.
ఇంటికి పెద్దవాళ్ళు ఏం చేశారు?
నా తొప్పిల పెద్దోళ్ళు బాగా ఇక పొలం అన్నం బాగా తిని మంచాల పైన పోయి ఏరుగుతారు వాళ్ళు.
బాగా తిని పాపం లేవలేక
లేవలేక కాదు, పైకి లెగలేక ఆడ వదిలి పెడతా, తోక పట్టుకో, దా బయటికి దా.
అది
ఏ
అది ఆగ్రా ఏం చేశాడు?
కాదురా, వాడు చూడు ఉచ్చబోసాడు చూడు వాడు, చమట చమట అండి.
ఉచ్చ కాదు చెమట.
అలా మీ మీద రాదన్న పాము బయటికి వదిలి పెడతాను.
వదిలిపెట్టు.
చింపిరి జుట్టు దాన చివరంగి జుట్టు దాన నాటుకోడి పెట్టదాని ఉంగరాల మెట్టదాని నేను అటటి దాన్ని దాన్ని కాను బాబో పల్సరు బైకు మీద రార బావా. తాడు తగలేదు అయా పాము మీరు అనుకుంటారు.
ఆ చేత్తోది
షా తమ్ముడు,
బా ఏమరుస్తున్నారు వీళ్ళిద్దరు?
లోపల నిజంగా పాము లేదు.
పాము లేదండి
పాము లేవన్నా, నా దగ్గర ఉంది లబ్బర పాము.
అది
లబ్బర పాము ఇది. ఉన్నాడా మీ ఊర్లో మంత్రగాడు?
చచ్చిపోయారు.
దీనికి పాములాగా చేయమని ఇస్తాను ఒక వంద రూపాయలు.
నువ్వు చేస్తావా?
రెండు నిమిషాలు నిలబడి చూడు, ఆ లబ్బర పాము చూడు, ఇంతలా పాము కావాలి.
ఏయ్ నిజమైతే
నిజంగా కాదు, నీ కంటికి పాము, నా కంటికి లబ్బర్.
మాయలోడు పని అది.
ఇదిగో నా దగ్గర ఉంది చూడు టెంకాయ.
టెంకాయ మీద
ఈ టెంకాయ చూడు, నా మాట వినాలి.
ఎలాగా
చేతిలో కట్టండి గట్టిగా అందరూ ఒకసారి.
చేతులు పట్టండి గట్టిగా.
ఆగరా అడ్డగాడిది ఏడ్సొద్దు.
ఆ నోట్లో మట్టి కొట్టు, పైన పట్టుకున్నావు.
చూడు ఎలాగాగిందో ఇది.
వాడు కనిపెట్టాడు, వాడు పట్టుకున్నాడు.
ఎవడాడు వాడు కొంపలు దింగటోడు వీడు. నేను ఏదో చేసుకుంటే పట్టుకున్నాడంట వాడు.
అవునా
పైన పట్టుకోలేదు, ఆగింది చూడండి.
ఆగింది.
కొంచెం దిగు, మరి కొంచెం దిగు, మొత్తం దిగు, ఆడే ఉండు. ఎస్ప్రెస్ కి పుట్టింది ఇది. మొత్తం దిగు.
వందే భారత్
ఇలా కాదు, ఒక లీల వేస్తా.
ఎస్ఐ ఎస్ఐ.
ఈ కొబ్బరికాయ చూడు ఇలాగ పైకి ఎక్కాలి.
నువ్వు చేస్తే అనుమానం, వాడికే చేస్తాడు, వాడే దొరికాడు.
నువ్వు చేస్తావా? దారా, ఏం కాదు, ఊరికి పట్టుకో. ఏం చేయాలి, ఊరికి రా, ఏం కాదు. రా, ఈడ, ఈడ రా. ఇగో చూడు, వీడు అసలైన వాడు.
అది మొక్కట్రా బుజ్జి.
అలా నువ్వు దాన్ని అన్నావు అనుకో, వాడు ఏరుగాడ నువ్వే కడుగుతావు.
ఆ పంపు దగ్గర
ఇలా పట్టుకో.
అది
ఏముందంటే టెంకాయ ఉందని భయపడి ఏరుకోడు.
మొక్కుబడి ఇచ్చి వచ్చాడు పాప.
ఇగో వచ్చాడు చూడు వీడు.
ఎవడీడు తెలీదు.
నీకు తెలియదా? షకీలకి మూడో మొగుడు వీడే. వీడు కాదండి.
చెన్నైలో ఉన్నాడు.
ఏముందంటే టెంకాయ ఉందని. ఏముంది గట్టిగా చెప్పు.
టెంకాయ టెంకాయ
పట్టుకుంటావా పాడేస్తావా?
ఆడేస్తా.
పాడేస్తావు. పాడేసావనుకో నీ మొడ్డ లేకుండా చేస్తాను నేను ఇప్పుడు.
పట్టుకోరా
ఆ, మళ్ళా అది భయపడకూడదు.
ఉల్లి పకడ కొబ్బరికాయ
ఏముంది నీ చేతిలో?
కొబ్బరికాయ టెంకాయ
టెంకాయ అను. పట్టుకుంటావా పాడేస్తావా?
పట్టుకుంటా
గట్టిగా మిల్లింగా,
ఇక
గట్టిగా
రాత్రిరా పొగులా?
పొగులే.
పొగులే పడతాడాడు.
రైతురైతే
రైతులైతే రెండు కళ్ళు కనబడవు. నేను ఏయ్ నేను పడతానని ఒక చేయి జాడి ఇలాగ చేతులుపు, ఆ చేతులుపు, రెండు కాళ్ళు దులుపు.
ఆగరా, ఇలాగ చేయి దులుపు. అది శాబాష్.
అలా కాదురా, చక్కగా రావాలి కాళ్ళు.
ఆ రెండు కాళ్ళు నువ్వు దులుపు, రెండు కాళ్ళు నువ్వు దులుపాలి.
ఏమ్రా ఏమ్రా వస్తుందా రాదా? ఆయన ఏడుస్తున్నాడు, నువ్వు ఏడుస్తుంది.
ఆ డోలైనా కొట్టు నువ్వు. అది
వస్తుందా రాదా?
రాదు.
ఎక్కవే కొబ్బరికాయను, పైకి ఎక్కవే అను, నా మాట వినవే అను.
ఎక్కవే కొబ్బరికాయ పైకి ఎక్కవే, నా మాట వినవే.
నీ పెళ్ళం అనుకున్నావా నీ మాట వింటానికి? అది రాదన్నా.
కాదు కాదు,
నీకు మంత్రం వస్తుందా రాదా?
రాదాను.
రాదు.
ఇలా రా, నేను నేర్పిస్తా.
అలా ఇల్లు తమ్ముడు
అయ్యా బాబాని రెండు మూడు సార్లు చెప్పు.
నోట్లో మట్టి కొట్టు.
నేను చేసేది నా కడుపు కోసం, అది అర్థమైందా? అది నచ్చితే ఉండు, లేకుంటే దెంగి. నేను ఏం చేయను, ఎందుకు ఏముంది ఇక్కడ?
అగో లోపల చూడు, అక్కడ ఏమైందో.
టెంకాయ.
ఏళ్ళు పట్టుకో.
ఏలంటే పట్టు
ఒకటి రెండు మూడు అను.
ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు, ఏక్ దో తీన్, One two three.
చెప్పు. ఏక్ దో తీన్ అను. వన్ టూ త్రీ అను. खाता है पीता है रात को जाकर सिनेमा देखो सो जा आता है उधर बच्ची के అను.
వచ్చాను.
వచ్చు వచ్చు రాదు వాడి. పోవే టెంకాయను, రావే పామను, నువ్వు బయటికి రా.
పోవే టెంకాయ, రావే పామ, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి వచ్చి
గట్టిగాను. నువ్వు బయటికి వచ్చి నా చెడ్డీలో దూరవేయను.
నీ చెట్టు
పాము చేతిలో దూరు.
పాము నా చెడ్డీలో దూరాలంట.
నీ చెట్టుకి ఏమైందిరా?
వీడి చెడ్డీకి వద్దండి.
అలాగా
దీనికి తోక పడతావా తలక పడతావా?
ఘాటి కొలగా
ఒక
పట్టుకో పట్టుకో.
ఆడు ఘాటి కొల కపట
అన్నదమ్ములు ఎంతమంది మీరు?
నలుగురు
ఇద్దరు
ఇద్దరా?
ఇద్దరే.
ఇద్దరు వాడు పోతాడు. నేను పంపిస్తా కదా సినిమాకి.
ఆహా,
లోపల ఏమైనా ఉందా?
ఏం లేదు.
ఏం లేదు.
ఏం లేదు కదా.
ఆహా,
దీనికి ఇలాగ మూసి ఇలాగ తెరుస్తా చూడండి, లోపల చూడండి ఎంత లావవుతుంది.
మోల్తాడు బంధ నాకు బంధ అది జీపీఆసం మొహర్ మేరను
అది ఇలాగ లోపల పెట్టు, వాడి చేతులు చూడండి ఎలాగ కరుగుతుందో. ఇలా పట్టు. ఆ మాట అంటే వాడు ఏరుగుతాడు, నువ్వే కడుగుతావు.
అన్నా నువ్వు భయపెట్టేకన్నా.
ఇదిగో ఇదేనా తెల్ల చీర?
అదే సకీలా సకీలా చీర అది.
ఇలాగ పట్టుకో.
అది
నేను మూత మూసి ఏం కాదులే, ఇలాగ తెరుస్తాను, లోపలైతుంది, వాళ్ళందరూ చూస్తారు. గట్టిగా పట్టుకో, ఏం కాదు అమ్మా, అలాగ పట్టుకో, ఏం చేయను.
అది
పాట ఏది? పాట ఏయ్,
పాట పాట
ఏం కాదులేరా, ఊరికే పట్టుకోరా, ఏం చేయదు. లోపల మెల్లింగా చేయకపోయినావా గాడిది, లోపల చేస్తానికి పిండా కొడి వాళ్ళ.
అరే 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 పంది, నల్ల పంది.
ఏమైందిరా సన్నాసి? వీడు ఇలాగ ఉరికితే నేను ఇట్లా ఉరకాలన్నమాట. నేను ఇట్లా ఉరికా నేను. ఏమైందిరా? ఎంత లాభమైంది? అయిందా లేదా? దండం పెట్టు, దండం పెట్టు.
ఒక దెబ్బ ఏరిగడ పాము.
పామంటే భయమా ధైర్యమా?
భయం
భయం.
దండం పెట్టు, దండం పెట్టు.
మొక్కు.
ఓ నాగరాజాను, నాగలంజ కాదు, నాగరాజా నాది.
ఓ నాగరాజా
బయటికి రా,
బయటికి
బయటికి రా,
నేను మంచివాణ్ణి. నువ్వు బయటికి వచ్చి నా గుద్ద దింగు అను.
బయటికి వచ్చి
ఎందుకుదా?
ఎవడి గుద్ద దింగాలి?
సాబుల్
ఏమన్నాడు?
వాడు సాయబులు గుద్ద దింగాలంట.
ఏ వాళ్ళు మంచోళ్ళు కాదురా.
ఇప్పుడు చూడు ఇది ఎంత పైకి లెగుస్తుందో.
అవో చూడు
ఒక వీల వేస్తా చూడండి, జత పావురం రావాలి.
పావురాలు.
ఇలా ఎత్తి చూడు, బొరుగుందా తెలుగుందా చూడు.
లేపురా తమ్ముడు,
నీకు తినటానికి లడ్డు కావాలా జిలేబీ కావాలా?
లడ్డు కావాలా?
ఆ లడ్డు తినవద్దు, ఆ అన్న వట్టకాయ తినే.
లడ్డు తెచ్చి వాసన
నేతిదా నూనెదా?
నేతిది
పరా వీడికి తినిపించాలి.
నేతిది ఏంటది?
ఆ కొంచెంలో పూకు లోపల ఏముందో మెల్లింగా చూడు.
బొమ్మాయి అలవా చూడు.
తలకాయ దగ్గర పెట్టి లోపల చూడు ఏముందో.
పాము
ఆడ ఆడపో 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 ఆడపో.
పాము రారా ముంగిస్తా
ఏ లడ్డు లేదా? లడ్డు లడ్డు ఉంటే దెంగి తినడానికి దగ్గరకు వచ్చాడు ఆడు.
ముంగిస్తలా ఉంది మొహం. అవునా?
కిందకు వచ్చి కిందకు వచ్చావు వచ్చావు.
కూర్చో.
ఏముంది లోపల?
పాము
ఎంతలా ఉంది? ఎంతలా ఉందా? లడ్డు లేదా?
లేదు లేదు,
లడ్డు ఉంటే దెంగి తినడానికి దగ్గరకు వచ్చాడండి.
ఇగో రాయి పట్టుకో.
పాము లోపల ఎంతలా ఉంది? పాము నీ దగ్గర రాదు, భయపడద్దు. ఈ రాయి పట్టుకో, ఇలా పట్టుకో, అలాగ పట్టుకో.
ఏం చేయాలి? రాయి జాగ్రత్త, అది పట్టుకోరా.
పట్టుకున్నావా? అది గట్టిగా పట్టుకో.
ఏమైంది?
అది నువ్వు కింద పట్టావా నీ మొట్ట ఇంత పొడుగు అవుతుంది.
వద్దన్న.
తర్వాత నీ ఇష్టం. అయ్యా పాము లోపల నిజంగా పాము నేను మంత్రంతో చేయలే.
నానా పాము అంటే ఎక్కడ దొరికింది?
ఈ పాము నా సొంత పామే. పాము అంటే మీ అందరికి అనుమానం, ఈ పాము లోపల పెట్టుకున్నాడని.
ఎందుకు? లేదు లేదు, ఆ పాము చూడు,
ఇదిగో చూడండి, దీనిది ఒక పేరు కొండ శిలవ దాసర పాము. మీ అడవిలో కూడా చూశారు, చంపారు. ఈ పాము కాదు, దీని లోపల ఉంది పాము.
చాలా ఉన్నాయి. ఆ అదిగో
నేను చూశాను సాహెబ్ అంటే ఒక పది రూపాయలు ఇస్తా, అంత లావలేదు.
అంతలా ఉందా? ఏది?
ఇదే ఒక పాము నా దగ్గర కాయ.
ఆ అది
ఇది ఎంతలా ఉందో లోపలే పాము అంతేలా.
అంత ఇలా
ఇదే ఒక పాముని పట్టా మేము చూడండి, సిరిశిలంలో పట్టాం ఇదే పాముని.
శ్రీశైలం ఒక చూడు.
పట్టినందుకు మాకిచ్చారు వెయ్యి నూట పదహారు. లోపల ఉందా లేదా?
లేదా ఆ నిజం చెప్పన్నా
నిజమా అబద్ధమా? అయ్యా ఉంటే ఉందాను, లేకుంటే లేదు. అయ్యా చెప్పన్నా, లోపల పాము ఉందా లేదా?
ఉంది.
అయ్యా మీరు అందరు చెప్పండి, ఉందా లేదా నా పాము?
ఉంది ఉంది.
మాట్లాడానా? ఇడ్లీ ఇరుక్కుందా?
అరే గాయలు
ఇదే ఒక పాముని చూపిస్తాను, సరదాగా చూడండి. అనా ఈ పాము మీ మీద రాదు. ఇదిగో ఈ పాము,
ఇగో కట్టు కట్టి ఇక్కడ ఆడియాను.
ఈ పాము చూడండి, మీ ఎవరి మీద రాదు.
నాన్న పాము చేయటంలో గొడవ చేయ, ఎందుకంటే పాము రాదు, పాము అది భయానికి
అలా అర్థోదయా పాము మీ ఎవరి మీద రాదు, ఎవరు భయపడద్దు. ఈ పాము మీ మీద రాకుండా కట్టు కట్టా.
పాముకి కట్టు కట్టు.
నేను పడిగి నా రెండు జనాల పడిగా పడిగిపోయినా ఒకటే ఒక నామం ఉంది.
ఇది ఒక నామం ఆ అది చూపించు.
ఉందా లేదా? నిజమా అబద్ధమా? పామును చూపిస్తా. అబ్బాయి ఇంతలా ఉందని దిష్టి పెట్టొద్దు.
ఆ ఆ సైలెంట్.
నాగరాజన్న, పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఒకసారి మనం బాగుండాలని ఆ నాగరాజుకి ఇలాగ చేతులు కొట్టండి గట్టిగా అందరూ ఒకసారి.
ఆ అవును. ఆ నానా దేవుడి పేరు మీద చేతులు కొట్టండి గట్టిగా,
సగం మంది కొట్టి సగం మంది కొడితే నాగదోషం.
చేతులు అందరూ కొట్టండి గట్టిగా.
కొట్టండి గట్టిగా చేతులు అందరూ ఒకసారి. చేతులు కొట్టమన్నాను, పైసలు అడగలేని.
పాము అలాగా కాదు నాన్నగా, బిడ్డ మెల్లాడుద్ది చూడు.
ఇదే ఒక పాము రారా అంటారు.
అబ్బాయికి బొట్టు పెట్టాలా?
ఇదే ఒక పాము చూడండి, నా బిడ్డ చూడండి, గుండెల మీద చూడు ఎలాగ ఆడిస్తారు.
సినిమాలో చూస్తాం మనం. పడిగి పట్టి చూడు ఎలాగాడుతో.
అయ్యా ఎవరు గొడవ చేయబాకనా, నా గొడవ చేయబాక.
నీకు పిల్లలు ఉన్నారు.
ఇగో ఈ రెండు పాములు చూడండి, ఈ రెండు పాములు చూడు, నా బిడ్డ చూడు, గుండెల మీద చూడు ఎలాగ ఆడుతుంది.
ఆడి ఆడి అవ అది
దారా నాగరాజా బయటికి దా. కట్టు కట్టావా?
అవ కట్టలేదు.
ఆ రుమాలు ఎక్కడికి పోయింది?
ఇక్కడ ఇక్కడ ఉంది
అందరు ఇలాగనే
దారా నాగరాజా వద్దులే, దా బయటికి దా.
అది క్లాత్. విశాల భాజావాయ్ అవడాలో తమ్ముడు ఏయ్
అందరూ ఒకసారి కొట్టండి గట్టిగా చేతులు, అందరూ ఒకసారి చేతులు కొట్టండి గట్టి.
చేతులు కట్టండి. పాము చూడు ఎంత పెద్ద ఆడుతుందో.
ఏ ఏ బాబు దారా నాగరాజారా బయటికి దా, ఎవరి మీద పోవాకు.
అవ అది ఆ ఆ ఆ
అయ్యా మీరు అందరు చెప్పండి అన్నా, పాముని అంత మూత తీశాను, ఇదిగో మళ్ళా సంవత్సరం తీయాల. అందరూ ఒకసారి గట్టిగా చేతులు కొట్టండి, అందరూ ఒకసారి గట్టిగా.
చేతులు కొట్టండి అందరు గట్టిగా.
అన్న మీ ఎవరి మీద రాదు అన్న, తర్వాత తిద్దు కానీ బాబు తర్వాత. ఇదే పాముని రారా అంట.
అవును.
ఈ పాము చెప్పండి ఏమైనా వచ్చిందనా?
రాలే రాలే రాలే.
నోరుతో మాట్లాడానా? ఈ పాము నేను ఆడిస్తానయ్యా, ఈ పాము నేను చూపిస్తాను.
ఆడిచ్చు. ఆ
నిలబడ్డే వాళ్ళు మీరు అందరూ కూడా నాకు ఒక సహాయం.
ఆ ఆ ఆ ఆ ఉంటే లేకపోతే
మొహలు చూడు, నీకు నచ్చిందా? ఆ అల్లా ఇచ్చాడా? నీ జేబులో ఉందా? ఉంటే ఒక ఇరవై రూపాయలు, ఒక పది రూపాయలు, ఒక ఐదు రూపాయలు నీ జేబులో ఉంటే లేకుంటే వదిలే.
ఆ చూసి ఆ కాదని ఓయ్
నా పాముని ఆడిస్తా చూసి వెళ్ళు. నా పాముని చూడకుండగా ఈ బిడ్డ నాది కాదని ఇలాగ తొక్కి నువ్వు పోతావా? ఇదే ఒక నాగ దళిద్రం నీ కాళ్ళకి తగిలిందా?
తగిలితే
తొమ్మిది సంవత్సరాల దాకా ఉంటది దళిద్రం.
ఎలాగా చేతులు కట్టండి గట్టిగా.
చేతులు కొట్టండి గట్టిగా అందరూ ఒకసారి. కొట్టండి గట్టిగా అందరూ ఒకసారి.
అన్నా కాళ్ళు మార్చ బాబు దండం పెట్టు.
ఏ పిచ్చనయ్యావు ఆ దళిత ఆ
తెలుగు రాదా ఆయనకి? ఎవరు కాళ్ళు మా బాబు కాళ్ళు మార్చొద్దు.
సార్ కాలు ముందే కదులుతే
నువ్వు గాని తెలియక కదిలావనుకో, ఇదే ఒక పాము నా బిడ్డ కరుస్తాను.
అది ఆ అవును
దండం పెట్టా రెండు నిమిషాలు. మీరందరు చెప్పండి, నా బిడ్డ మీ అందరి కాళ్ళ కాడ పడిపోయింది, నా బిడ్డకి లేపాల వద్ద చెప్పండి.
అవును లేపాలి.
అరే మాట్లాడాలి మాట్లాడాలి కావాలంటే ఇదిగో నా బిడ్డకి నాలుగు
ఏ వద్దు
సాహెబ్, నీ బిడ్డకి లేపు. ఈ పాము చూడు, వీడు దళితుడు, వీడు వీడు గుద్దలో పోయాల మట్టి చిల్లరేదా ఇస్తా, డబ్బని మొహలు లేవని చూసి వెళ్ళబా.
వాడికి పోయి ఆ ఇస్తాడు నానా ఉంటే తమ్ముడు.
ఏ బాబాయ్ నిలబడరా రే,
అరే ఏమైతే అరే
జేబులో గతి లేదనుకుంటా నేనే ఇస్తా.
లేకపోతే నుంచి నీకు దండ.
బిడ్డకి లేపుతా.
అవును ఆ ఆ
నీ బిడ్డకి లేపుమని ఇంతమంది రైతుల్లో ఒక అన్న పిలిచి నా చేతిలో ఒక ఇరవై. ఏమన్నా భాగ్యమా?
కాదు, అడగలేదు అడగలేదు.
ఏమన్నా ఆస్తులు అడిగానా? ఏమన్నా మీ ఇల్లు పొలాలు అడిగానా? ఇరవై రూపాయల మొహళ్ళు చూసిపోతారే.
ఆ
ఒక అన్న పిలిచి నా చేతిలో ఒక ఇరవై.
అది
సార్ నా పాము నాటితో చూసి నీ బిడ్డకి లేపుమని ఒక అన్న ఒక ఇరవై.
ఏ అన్నా ఉంటే లేకపోతే వద్దు ఎల్లవాకు.
ఏ బాబాయ్ కదలొద్దురా రే నా ఫుట్.
అరే వాడి కాలు పట్టి నేలకేసుకొట్టు. వాడి బాబు ఎవడు వస్తాడు అరుస్తాడు తర్వాత.
ఎవరు వెళ్ళొద్దన్నా నా బిడ్డకి లేపుతా సార్.
అది
ఒక అన్న పిలిచి నా చేతిలో ఒక ఇరవై తీసుకోమంటారా సార్? మీ పేరు చెప్పండి సార్.
తీసుకో. అది ఆ అవును
నీ బిడ్డకి లేపు పోయే బేవాసి ఇయ్యానని ఇంతమందిలో ఒక అన్న పిలిచి నా చేతిలో ఒక యాభై. రామ చంద్ర వాళ్ళు చేతిలో కొట్టని వాళ్ళ పేరు మీద అందరూ ఒకసారి తీసుకోమంటారు సార్. మీ పేరు చెప్పండి సార్.
మధు మధు.
మధు. నీ బిడ్డకి లేపు పోయేటోడు ఇయ్యడని ఇంతమందిలో ఒక అన్న పిలిచి నా చేతిలో ఒక యాభై.
శబాష్. ఆ ఆ
రామ చంద్ర వాళ్ళు చేతిలో కొట్టని వాళ్ళ పేరు మీద
పెట్టు, ఎవరైనా తీసుకో.
సార్ నా బిడ్డలకి ఇచ్చారు. ఆ అన్న మీకేనా
ఆ
పెడతారా ఎవరిదబ్బా?
పోగాకు. ఒకసారి నా చేతిలో ఒక యాభై పోగాకన్నా బిడ్డకి లేపుతా.
ఆ అయ్యా పాము పడిగి చూడు.
ఒక అన్న నా చేతిలో ఒక ఇరవై. మొహలు చూస్తున్నా లేదా ఒక యాభై ఇరవై రూపాయలు తీసుకోమంటావమ్మా?
ఏది ఇప్పుడు
ఇలా బాకమ్మ పాము నాడిస్తా.
ఆ ఆ ఆ చూడండి మీరు.
నీ బిడ్డకి లేపు. అలాంటి పిల్లలు ఉన్నారని ఒక ఆడబిడ్డ పిలిచి నా అందరూ మీరందరూ చెప్పండి, నా బిడ్డకి లేపాల వద్ద చెప్పాలనా?
ఆ లేపాలి లేపాలి.
అందరు మాట్లాడాలా? నా బిడ్డకి లేపేస్తా చూడు.
అది
నా బిడ్డకి లేపేసి నా పామును చూపిస్తా, అందరూ చూసి వెళ్ళిపోండి.
అవును చూపించు. అది ఎందుకు ఆ లేగాలని సార్ రెండు అడుగులు ముందరేనా సార్, ముందు రండి నా పెద్దన్న.
మీ అందరికి నమస్కారం. ఒక్క రెండు అడుగులు నా బిడ్డ పైకి లెగవాలని ఒక్క రెండు అడుగులు ముందరాండి గబుక్కుదని సార్. రెండు అడుగులు ముందరాండి బాబు, రెండు అడుగులు ముందరాండి. దండం పెట్ట బీదవాణ్ణి నేను.
ఎందుకంటే పామికి చక్రాలు ఉన్నాయి కదా,
నాలాంటి వాళ్ళకి అర్థం చేసుకోవాలా బాబు. ముందరా సార్, ఒక రెండు అడుగులు ముందరాండి.
పాము వచ్చి అబ్బాయి మీద ఆడుద్ది, చూసి వెళ్ళండి.
ముందరా భయ్యా బాబు, ముందరాండి సార్.
మళ్ళా డబ్బులు అడగలే మీ దగ్గర.
బాబు ముందరాండి అన్న, ముందరా తమ్ముడు.
అది అరే తమ్ముడు దగ్గర నాన్న ముందు రండి సార్, ముందు రండి.
మళ్ళా మీ దగ్గర డబ్బులు అడగానన్నా భయపడొద్దు సార్. ఏ బాబు రే ముందరా అన్న, నా చూపిస్తాను బాబు.
ఆ ఉంది ఉంది. ఎందుకంటే పాము కట్టు కట్టాడు,
అన్న పామును చూపిస్తాను, కాసేపు బంద్ చేయ.
రెండు చెవులు.